పురాణాల ప్రకారం పూర్వకాలంలో గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అయితే ఈశ్వరుడికి మాత్రం గొప్ప భక్తుడిగా ఉన్నాడు. అందుకే శివుడి అనుగ్రహం కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అలా ఓ రోజు గజాసురుని ఎదుట ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అదే సమయంలో గజాసురుడు ఈశ్వరుడిని తన పొట్టలో నివాసం ఉండాలని, బయటకు రాకూడదని కోరుకుంటాడు. ఈ విషయం కొద్ది రోజుల తర్వాత పార్వతీదేవికి తెలుస్తుంది. అప్పుడు శ్రీ విష్ణుమూర్తిని సహాయం కోరుతుంది. అదే సమయంలో మహావిష్ణువు బ్రహ్మాదేవుని సాయంతో నందిని తీసుకెళ్లి ఆ రాజు ముందు ప్రదర్శన ఏర్పాటు చేస్తారు. నంది ప్రదర్శనను చూసి ఆశ్చర్యపోయిన గజాసురుడు మీకేం కావాలో కోరుకోమంటాడు. అప్పుడే మహావిష్ణువు తన పొట్టలో ఉన్న పరమేశ్వరుడిని తిరిగి ఇవ్వాలని కోరతాడు. అందుకు గజాసురుడు అంగీకరించి ఓ షరతు విధిస్తాడు. తాను మరణించిన తర్వాత తనకు భూలోకంలో అందరూ ప్రత్యేక పూజలు చేయాలని, తన చర్మాన్ని ఈశ్వరుడు ఎల్లప్పుడూ వస్త్రాలుగా ధరించాలని కోరతాడు. అందుకు వారు కూడా ఒప్పుకుంటారు. మరోవైపు పార్వతీదేవి శివుడి రాక గురించి తెలుసుకుని స్నానమాచరించి వద్దామని సిద్ధమవుతుంది. కైలాస పర్వతంపై దేవి పార్వతీ స్నానం చేయాలనుకుంది. ఎవరు అక్కడికి రాకూడదు అని ఆమె తన శరీరం మీద నలుగు పిండితో ఒక బిడ్డను తయారుచేసి ప్రాణం పోసింది. ఆ బిడ్డకు గణేశుడు అని పేరు పెట్టి తాను స్నానం చేస్తుండగా ఎవరు లోపలికి రాకూడదని చెప్పి కాపలాగా నిలబెట్టింది. శివుడు, దేవి పార్వతీ భర్త ఇంటికి తిరిగి వచ్చారు. తాను ఎవరో తెలియకుండా శివుడు లోపలికి వెళ్లాలని ప్రయత్నించారు. కాని గణేశుడు అతడిని అడ్డుకున్నాడు. బాలుడు ఎప్పుడూ శివుణ్ణి చూడకపోవటం వల్ల అతన్ని నిలువరించాడు. శివుడు ఇలాంటి అడ్డంకి సహించే స్థితిలో లేనందున వెంటనే తన ఖడ్గముతో బాలుని తల ఖండించి పార్వతి వద్దకు వెళ్ళాడు. పార్వతి శివుని చేతిలోని రక్తసిక్తమైన ఖడ్గాన్ని చూసి ఏమి జరిగి ఉంటుందో ఊహించింది. బాలుని మొండెం కింద పడి ఉండటాన్ని చూసి కోపోద్రిక్తురాలయ్యింది. శివుడామెను శాంతింపచేయ ప్రయత్నించాడు. అతను నీ సొంత కుమారుడేమీ కాదు. నువ్వు బొమ్మను తయారు చేశావంతే. నేను ఖండించాను. ఇందులో చింతించేందుకు ఏముంది అంటూ ఎన్నో చెప్పి చూశాడు. తన కుమారుడిని తిరిగి బ్రతికించాలని శివుడిని అడిగింది. తప్పును గ్రహించిన శివుడు ఉత్తర దిక్కున ఉన్న గజాసురుడి తలను తీసుకురమ్మని చెబుతారు. అప్పుడు గజాసురుని ముఖాన్ని ఆ బాలుడికి అతికించడంతో వినాయకుడు గజాననుడిగా మారిపోయాడు. అలా గజాసురుని కోరిక కూడా నెరవేరింది. సిరి సంపదలు సమృద్ధిగా, జ్ఞానం, గొప్పతనం, దీర్ఘాయువు, ఆరోగ్యం వంటి మంగళప్రదాలను ప్రసాదించాలి అని ఆ గణేశుడిని ప్రార్థిద్దాం.